కూరగాయలతో సహా పలు పదార్థాలు తాజాగా ఉండేందుకు మనందరం రిఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచుతాము. అయితే వీటిలో పలు రకాల ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల వాటిలో ఉండే పోషక విలువలు తగ్గిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయకూడని పండ్లు, కూరగాయలు ఏంటి, వాటిని అలా చేయడం వల్ల నష్టాలేంటి మొదలైన వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి. అరటిపళ్ళు. అరటిపళ్ళు అతి శీతల వాతావరణాన్ని తట్టుకోలేవు. వీటిని మనం ఫ్రిడ్జ్లో ఉంచినప్పుడు ఇవి నలుపు రంగులోకి మారిపోతాయి. అరటిపళ్ళు ఆకృతి, పక్వత కూడా దెబ్బతింటాయి. ఫలితంగా ఇవి సహజంగా పండకుండా వాటిలోని ఎంజైములు అవరోధంగా ఉంటాయి. దానివల్ల వాటి రుచి కోల్పోతాయి. అందువల్ల రిఫ్రిజిరేటర్లో అరటిపళ్ళు నిల్వ ఉంచకపోవడమే మంచిది. వెల్లుల్లిని శీతల వాతావరణంలో ఉంచితే తేమ వల్ల వాటిలో శిలీంధ్రాలు, ఫంగస్ వృద్ధి లితంగా చెందుతాయి. ఫలితంగా అవి విషపూరితంగా మారే అవకాశాలు ఉన్నాయి. అందువలన వీటిని రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయటం అంత మంచిది కాదు. రెండు. ఉల్లి. ఉల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని రిఫ్రిజిరేటర్లో కొందరు నిల్వ చేస్తుంటారు. ఫలితంగా ఉల్లిపాయలో ఉండే సహజమైన ఫ్లేవర్ నశిస్తుంది. దానిలో ఉన్న పోషకాలు కూడా నశిస్తాయి. అందువల్ల ఉల్లిని రిఫ్రిజిరేటర్లో ఉంచకూడదు. గాలి, వెలుతురు ఉండే ప్రదేశంలో ఉల్లిని ఉంచడం వల్ల అవి తొందరగా పాడవ్వకుండా ఉంటాయి. కొంతమంది కట్ చేసిన ఉల్లిపాయను ఫ్రిడ్జ్లో ఉంచుతారు. దానిలో ఉండే సరికి ఆసిడ్ వల్ల అవి విషపూరితమవుతాయి. వాటిని వాడకపోవటమే మంచిది. మూడు. తేనె. తేనెలో నీటి శాతం తక్కువ, ఆమ్లత్వం ఎక్కువ ఉంటుంది. ఫలితంగా తేనెలో అంత తొందరగా బ్యాక్టీరియా వృద్ధి చెందదు. కానీ తేనెను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల అది స్ఫటికీకరణం చెందవచ్చు. దీనివల్ల తేనె దానిలో ఉండే సహజత్వం, పోషకాలను కోల్పోతుంది. బంగాళదుంపలు. బంగాళదుంపలో అధికంగా సారుంటుంది. ఇవి చల్లని, చీకటి, పొడి వాతావరణంలో వృద్ధి చెందుతాయి. శీతలీకరణ కారణంగా ఇందులో ఉండే పిండి పదార్థం చక్కెరగా మారుతుంది. అటువంటి దుంపలను మనం తీసుకోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. నాలుగు. టమోటాలు. టమాటాల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వీటిని రిఫ్రిజిరేటర్లలో ఉంచడం వల్ల అవి పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. విటమిన్ సి తగ్గిపోయే అవకాశం ఉంది. ఐదు. కాఫీ గింజలు. కాఫీ గింజలకు పరిసరాల నుంచి తేమ, వాసనలను గ్రహించే లక్షణం ఉంది. అయితే వాటిని ఫ్రిడ్జ్లో నిల్వ చేయడం వీటి రుచిని కోల్పోయే అవకాశం ఉంది. ఆరు. కోడిగుడ్లు. కోడిగుడ్లను ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచటం ద్వారా లోపలి భాగం పాడైపోయి పైన ఫంగస్ లాగా వస్తుంది. పైన వివరించిన పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లోనూ రిఫ్రిజిరేటర్ ఉంచకపోవడమే మంచిదని పలు అధ్యయనాలు చెబుతున్నాయి.